హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రివ్యూ చేయబోతున్న cinema they call him OG. Pawan Kalyan mass లుక్లో పవర్ఫుల్గా స్క్రీన్పై కనిపించారు. ఫ్యాన్స్ ఎప్పుడు చూసేలా కాకుండా రా అండ్ ఇంటెన్స్ గ్యాంగ్స్టర్ షేడ్స్తో ఆయన రోల్ చాలా అంటే చాలా ఇంప్రెసివ్గా ఉంది ఫ్రెండ్స్. ఇమ్రాన్ హాష్మి విలన్గా ఎంట్రీ ఇస్తూ స్క్రీన్ని పూర్తిగా డామినేట్ చేసిండు. అతని యాక్టింగ్ సినిమాలో వేరే లెవెల్ అని చెప్పొచ్చు. యాక్షన్ సీన్స్ అయితే భయ్యా మన పవన్ అన్న వేరే లెవెల్లో చేసిండు అనుకో. ఎట్లాగో తమన్ బీజిఎం ఇచ్చి పడేసిండు. నాకేమనిపించిందంటే సినిమాటోగ్రఫీ సినిమాకి పాజిటివ్ పాయింట్స్ అని చెప్తాను నేనైతే. కానీ స్టోరీ ఎక్కడనో మళ్ళీ రొటీన్ స్టోరీ అనిపించింది నాకైతే. మొత్తానికి OG cinema power star ఫ్యాన్స్కి పక్కా పండగ పండగ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. మాస్ ఆడియన్స్కి అయితే డెఫినెట్గా మస్తు నచ్చుతుంది అని చెప్తా నేనైతే. నేను రేటింగ్ అయితే 3.5 ఇస్తా ఫ్రెండ్స్ 5కి. ఇది పక్కా థియేటర్లో చూడాల్సిన సినిమా, ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్.